Icon star Allu Arjun నటించిన Pushpa 2 చిత్రం బాక్సాఫీస్ దగ్గర దూసుకు వెళ్తోంది. డిసెంబర్ 5న భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమాకు బ్లాక్ బాస్టర్ హిట్ రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమాకు అన్ని వర్గాల ఆడియన్స్ నుంచి పాజిటివ్ రివ్యూస్ వచ్చాయి. ముఖ్యంగా ఈ సినిమాలో బన్నీ, రష్మిక మందన్న యాక్టింగ్పై ప్రశంసలు కురిపిస్తున్నారు. అలాగే డైరెక్టర్ సుకుమార్ టేకింగ్ డైరెక్షన్ను పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. ఈ సినిమా మొదటి రోజే 294 కోట్ల గ్రాస్ రాబట్టింది. ఇది మన దేశంలో సరికొత్త రికార్డు. ఇప్పటివరకు ఏ సినిమా కూడా ఇంత భారీ స్థాయిలో కలెక్షన్లు తీసుకురాలేదు. ఇండియన్ సినిమాలో అత్యధిక వసూళ్లు రాబట్టిన చిత్రంగా Pushpa 2 నిలిచింది. ఇక 8వ రోజు కూడా అదే దూకుడు కొనసాగించింది. 9వ రోజు కలెక్షన్స్ రిపోర్టు వచ్చింది. మరి నేడు 10వ రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో అనలిస్ట్ రిపోర్ట్ ప్రకారం చూద్దాం. Pushpa 2 చిత్రం వారం రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 1000 కోట్ల గ్రాస్ వసూళ్లు రాబట్టినట్టు మేకర్స్ కూడా అధికారికంగా ప్రకటించారు. చిత్ర యూనిట్ కూడా ప్రత్యేకంగా ఒక పోస్టర్ షేర్ చేసింది. భారతీయ సినీ చరిత్రలో వారం రోజుల్లో అత్యధిక వసూళ్లు రాబట్టిన సినిమాగా ఈ మూవీ రికార్డులు క్రియేట్ చేసింది. ఇప్పుడు బన్నీ ఫ్యాన్స్ అయితే ఫుల్ సంతోషంలో ఉన్నారు. Pushpa 2 చిత్రం 6 రోజుల్లో 1000 కోట్ల క్లబ్లోకి చేరిపోయింది. ఈ సినిమా జోరు చూస్తుంటే మరో వారం రోజుల్లో 1500 కోట్ల క్లబ్లోకి చేరుతుందని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు సినీ విశ్లేషకులు. డైరెక్టర్ సుకుమార్ తెరకెక్కించిన ఈ చిత్రంలో అల్లు అర్జున్, రష్మిక మందన్న జంటగా నటించారు. జగపతి బాబు, రావు రమేష్, ఫహద్ ఫాజిల్, అనసూయ, సునీల్ కీలక పాత్రలు చేశారు. ఇందులో శ్రీలీల స్పెషల్ సాంగ్ చేసిన విషయం తెలిసిందే. తొలి రోజు 294 కోట్లు తీసుకొచ్చింది ఈ సినిమా. రెండో రోజు 449 కోట్ల వసూళ్ల మార్క్ అందుకుంది. మూడు రోజులకి 621 కోట్ల వసూళ్లు వచ్చాయి. 4 రోజులకి 829 కోట్ల రూపాయలు, 5 రోజులకి 922 కోట్ల రూపాయలు, 6 రోజులకి 970 కోట్ల వసూళ్లు వచ్చాయి. వారం రోజులకి 1002 కోట్ల రూపాయల వసూళ్ల మార్క్ అందుకుంది ఈ సినిమా. ఇంత వేగంగా 1 వీక్లోనే అంటే 7 రోజుల్లో ఇంత భారీ స్థాయిలో వసూళ్లు ఏ సినిమాకి రాలేదు. అందుకే Pushpa 2 దేశంలోనే ఒక బెంచ్ మార్క్ రికార్డు క్రియేట్ చేసింది వసూళ్ల పరంగా. ఇక 9 రోజులకి అఫీషియల్గా మేకర్స్ ప్రకటించారు. 1067 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. 10 రోజులకి మొత్తం 1115 కోట్ల రూపాయల వసూళ్ల మార్క్ అందుకోవచ్చు. హిందీలో కూడా సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది. ఇప్పటికే 410 కోట్ల రూపాయల వసూళ్ల మార్క్ దాటింది హిందీలో. ఇక ఓవర్సీస్ మార్కెట్ గురించి అద్భుతం. ఇక్కడ నార్త్ అమెరికాలో 11.3 మిలియన్ డాలర్ల వసూళ్లు దాటింది. ఆస్ట్రేలియాలో 3.4 మిలియన్ డాలర్లు, న్యూజిలాండ్లో 1 మిలియన్ డాలర్కి దగ్గరగా ఉంది. సో పుష్ప సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తోంది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.